Hello guys, welcome to my channel.
Yeah, welcome to day two in Chennai. So ఈరోజు హోటల్ చెక్అవుట్ చేసి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అవుతుంది టైము. ఈరోజు mahabalipuram వెళ్తున్నాం. Mahabalipuramలో shore temple ఉంది. సో ఆ temple చూసుకొని అక్కడ నుంచి బీచ్ చూసుకొని ఈరోజు ఈవినింగ్ ఊటీకి స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే రెడీ అయిపోయినాం. లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రమ్య అవుట్ఫిట్ మార్చేసింది. temple అనేసరికి శారీ వేర్ చేసింది. సో మనం సింపుల్ యాజ్ యూజువల్. ఇంకా మేము బయలుదేరిపోతాం. హోటల్ చెక్అవుట్ అయిపోతున్నాం. ఇప్పుడు రూమ్ నుంచి బయటకు వచ్చేసినాం. రిసార్ట్ ఇది చాలా పెద్ద ఉంది, బీచ్ రిసార్ట్ ఇది.
బ్యాక్ సైడ్ లో బీచ్ ఉంటది,
స్విమ్మింగ్ పూల్ ఉంది కానీ వెళ్ళలేదు. సో టైం లేదు.
నాకు స్విమ్మింగ్ రాదు.
నాకు స్విమ్మింగ్ వచ్చు, చాలా ఇష్టం స్విమ్మింగ్ అంటే, కానీ టైం లేదు ఇప్పుడు. ఇక్కడ నుంచి మనం mahabalipuram వెళ్ళాలి. mahabalipuram రీచ్ అయిపోయినాం ఇప్పుడే. సో ఇక్కడ ఏదో ఉంది, అర్జునాస్ పెనేస్ అంట ఇక్కడ. సో ఇప్పుడు అది చూడ్డానికి వెళ్తున్నాం. మనకు వెనకాల కనిపిస్తుంది కదా, దీని పేరు వచ్చేసి అర్జునాస్ పెనెన్స్. అంటే ఇది మహాభారతానికి సంబంధించిందంట.
కానీ చాలా బాగుంది వ్యూ.
చాలా బాగుంది.
స్టోన్ పైన శిలల్ని మొత్తం చెక్కిండ్రు. chennaiకి వచ్చినప్పటి నుంచి మొత్తం అవే కనిపిస్తున్నాయి మాకు.
అర్జునాస్ పెనెన్స్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ ఉంది, ఇక్కడ లోపలికి వెళ్దాం.
చిన్న గుహలాగా ఉంది లోపల.
అంట
ఏముందో మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇక్కడే లోపలికి కేవ్ లాగుంది, ఆ లోపలికి వెళ్దాం మనం. ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఎండ ఉంది, కొంచెం చల్లగా ఉంది బయట కంటే. ఇక్కడ అసలు ఎండ లేదు కానీ హ్యూమిడిటీ మాత్రం చాలా దారుణంగా ఉంది. చెమటలు కారిపోతున్నాయి నాకు. అసలు వెళ్ళేసరికి ఎంత ట్యాన్ అయిపోతామో తెలియదు ఇక్కడ నుండి.
గుర్తుపట్టలేం.
ఏమున్నాయి అందులో?
బొమ్మలు, క్యాప్, అన్ని బొమ్మలే కనిపిస్తున్నాయి చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి.
ఇక్కడ పార్క్ లోపలికి ఎంటర్ అయినాం.
ఇక్కడ గణేష్ temple ఉంది. ఈ temple four hundred years old అంట. చాలా బాగుంది, సింపుల్ గా మొత్తం బండలతోనే చెక్కేసిండ్రు శిల్పాలు.
మేబీ ఇదంతా ఒక పెద్ద స్టోన్ అనుకుంటా కంప్లీట్.
ఆ స్టోనే, స్టోన్ పైన చెక్కిండ్రు. ఎటు సైడ్ చూసినా మొత్తం చుట్టూ బండరాళ్ళే ఉన్నాయి.
వన్స్ ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ పైకి ఎక్కుతున్నాం. మొత్తం తపస్సు గుహలు అనుకుంటా ఇవి.
తపస్సు చేయడానిక ఇంతేనా?
రమ్య లోపలికి వెళ్ళింది. అంతే,
అమ్మ కూర్చోడానికి వస్తలేదు, పడిపోతున్నా.
చేతులు ఇట్లా పెట్టాలి. కాళ్ళు రావట్లేదా పైకి?
వచ్చింది వచ్చింది.
పెట్టు, చలో కళ్ళు మూసుకో. పవన్ పవన్ అని ఇంకా చాలే రా వచ్చేసి. సో Mahabalipuramలో మన subscribers say hi hi. Complete stone sculpture ఎంత బాగుందో చూడండి.
చిన్న రోలు,
తాగి టేస్ట్ చెప్పు ఎట్లా ఉన్నాయో. అక్కడికి ఇక్కడికి ఏమైనా వాటర్ తాగు, టేస్ట్ ఏమైనా డిఫరెంట్ ఉందా చూడు.
ఫస్ట్ కోకోనట్, కొబ్బరి చప్పగుంది.
నీళ్ళు చాలా ఫుల్ ఉన్నాయి అందులో. సేమ్ టేస్ట్.
సేమ్ అక్కడ ఇక్కడ కోకోనట్, ఎక్కడైనా కోకోనటే. కొబ్బరి తింటున్నా, చప్పగా ఉంది కొబ్బరి. మేము ఇప్పుడు అర్జునాథ్ పెనెన్స్ నుంచి mahabalipuram టెంపుల్కి అయితే వచ్చినాం.
ఇక్కడే ఎంట్రన్స్ ఉంది, సో లోపలికి వెళ్దాం.
సో ఇది mahabalipuram temple. మేము అర్జునాస్ పెన్నె నుంచి ఇక్కడ mahabalipuram టెంపుల్కి వచ్చాము. వ్యూ చాలా బాగుంది. ఇది ఫోటో స్పాట్, ఫోటో దిగుదామని ఇక్కడ నిల్చున్నాం. దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇది ఆరు వందల సంవత్సరం నాటికి సంబంధించింది. అప్పట్లో పల్లవ రాజుల కాలం నాటిదంట.
పక్కనే బీచ్ ఉంది. ఈ ఏరియా అంతా సినిమాలలో ఫైట్ స్పాట్ ఉంటది కదా, అట్లా ఉంది. మొత్తం ఫైట్స్ చేస్తారుగా.
ఫైట్స్, సాంగ్స్ చాలా షూటింగ్స్ అయితే కావచ్చు, కానీ సెట్స్ వేసుకుంటారు కావచ్చు. మా వీటిలో ఎలా ఉంటుందో ఉండదు షూటింగ్స్కి. కానీ టెంపరేచర్ మాత్రం చాలా ఎక్కువ ఉంది,
కాలుతున్నాయి చాలా ఉంది, కాలిపోతున్నాయి నాకు. temple అంతా తిరిగేసి ఇక్కడ వచ్చి కూర్చున్నాం. బాగా ఎండలో మండిపోయినాం అనమాట.
హ్యూమిడిటీ ఎక్కువ ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి బీచ్కి వెళ్తున్నాం. బీచ్ చూడలేదు, ఇప్పుడు కొంచెం వెదర్ చల్లగా అయింది. temple నుంచి బీచ్కి అయితే వచ్చేసాం. చూసేయండి బీచ్ ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంది. ఇందాకటి వరకు చాలా వేడిగా ఉండే.
ఇక్కడ ఫిష్ పడిపోయింది,
అయ్యో పాపం చనిపోయింది, ఏదో డాగ్ కొరికేసి ఉంటుంది.
కొరికేసింది దాన్ని.
చేపల స్మెల్ వస్తుంది బాగా, ఫిషెస్ ఉన్నట్టున్నాయి.
అవును, లోపలికి వెళ్దామా?
వద్దు, శారీలో ఉన్న లోపలికి ఎట్లా వెళ్తామా?
ఏం కాదు, పోదాం.
ఏ ప్రశాంతంగా ఉంది బీచ్. ఈవినింగ్ అయింది కదా,
అందులో పోదాం అంటే వద్దంటున్నాం.
వద్దు మా, ఈవినింగ్ అయింది. అలలు చాలా పెద్దగా వస్తున్నాయి.
అగో అక్కడ చాలా మంది లోపలికి వెళ్ళిండ్రు.
అక్కడ జనాలు అయితే లోపల వరకు వెళ్ళారు, అక్కడి వరకు అసలు.
నాకు కూడా వెళ్ళాలని ఉంది.
వాళ్ళకి మేబీ స్విమ్మింగ్ వచ్చి ఉంటుంది, నీకు రాదు కదా.
నీకు వచ్చుగా?
రాసి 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 పవన్ రమ్య.
రాలే. బీచ్లో కొద్దిసేపు ఎంజాయ్ చేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఎక్కువ ఎంజాయ్ చేయలే, లోపలికి వెళ్తా అంటే అసలు వెళ్ళనీయలేడు. శారీలో ఉన్నా కదా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక కొద్దిసేపు అక్కడ ఆడుకున్నాం. అట్లనే మేము గన్ను వేల్చినాం బెలూన్స్ కి, మళ్ళీ రింగ్స్ కూడా వేసినాం.
ఎస్,
నేను వేసిన రింగ్స్ ఒకటి flower pot and kiddy bank కి రింగ్ పడింది. మా ఆయన వేసింది ఏం బల్లే.
నేను బెలూన్ బెలూన్ ఫైర్ చేసిన, నాకు
నేను గన్ వేల్చిన అది కూడా వచ్చింది. త్రీ బెలూన్స్ వేల్చిన.
తను బెలూన్ షూట్ చేసింది, నేను ఒక త్రీ షార్ట్స్ కొట్టిన, తగలే. తను కొట్టింది తగిలింది, ఏదో అట్లా గుడ్డిగా కొట్టేసినట్టుంది, తగిలినట్టుంది అది. సో గైస్ ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఊటీకి బయలుదేరుతాం. మరో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.